హాయ్ హలో నమస్తే అస్సలం అలైకుం వ్యూవర్స్. ఈరోజు చూడండి సొరకాయ చెక్కలు చేస్తున్నాము పొయ్యి మీద. మా ఫ్రెండ్ ఇగో ఇందులోకి అల్లం, పచ్చిమిరపకాయలు, ఇది కరివేపాకు ఒక గుప్పుడు, ఇవన్నీ నూరుతాను.
జీలకర్ర మన అమ్మమ్మ.
పెద్ద సొరకాయ ఇది కోసాము. బియ్యం పిండి కలిపేటప్పుడు చూపిస్తాను. ఇది నూరాక ఓకే, రోట్లో నూరుతాను. నూరుతున్నాను, నూరాక చూపిస్తాను. జీలకర్ర కూడా వేసేసి నూరుతా. ఇలా నూరితే చాలంట, ఎక్కువ మెత్తగా నూర అవసరం లేదు. ఉప్పు వేసాను, పచ్చడిలాగా ఉంది, తినొచ్చు. ఇది కూడా వెల్లిపాయ వేసుకొని బాగుంది. ముందు ఈ పచ్చిమిరపకాయలు, జీలకర్ర,
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి కలుపుదాం. ఈ సొరకాయ మేము తొక్కదీయలేదు, అలాగే తురిమామన్నమాట. ఓకే, ఇది ముందుగా ఇలా కలుపుకోవాలంట మా ఫ్రెండ్ చెప్తుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. కలిసిపోయింది. ఇప్పుడు పిండి వేసాము 3 డబ్బాలు. మీరు చిన్న ఫ్యామిలీ అయితే కొంచెమే చేసుకోండి, మేము కొంచెం పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద ఫ్యామిలీ. ఇది జిగురు రావాలంట, అలా కలపాలంట. అచ్చా మరి భాయ్ అచ్చా బోల్రా.
భూపతి, మేము యూట్యూబ్లో వంట పెట్టుకున్నాం.
వడలు, సొరకాయ వడలు అనుకోండి. ఇది ఇంత గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉంది చూడండి పిండి. ఏలు పెడితే ఇలా పోవాలి. సొరకాయ ఎక్కువ కనపడుతుంది గ్రీన్ గ్రీన్గా. ఇలాగా కంచం వేసాను కింద, మీరు ఏదైనా చెక్కపీట అయినా వేసుకోవచ్చు. ఒక బట్ట వేసేసి, ఇది తడిపాను బట్ట. ఓకే, కడాయి పెట్టాను పొయ్యి మీద. అది వేడెక్కాక నూనె పోద్దాం. నూనె పోసాక చూపిస్తాను.
నీళ్ళు పోయారు సొరకాయ వస్తే.
थोड़ा पानी छिनकना, उसके बाद थोड़ा लेना. ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి?
ఏమో నాకు మీరే చెప్పుకోండి, బాబు, నాకే తెలుసు.
ఎంత అంటే నువ్వు చెబుతుంటే చేస్తుంది మరి నువ్వు పిండి.
ఏం తీసుకోవాలి?
పిండి చేతిలో
ఎంత? ఒక 100 గ్రాముల ముద్ద.
పెద్ద నిమ్మకాయ ఎంత తీసుకోవాలి.
అది అలా చెప్పుకోండి.
ఇలా గుండ్రంగా తట్టుకొని గారెలాగా బొక్క చేసుకోవాలి మధ్య.
ఓకే, ఇక అంతే తీసి అందులో వేసేయండి.
నూనె కాలిందో లేదో చూద్దాం.
కాలింది అసలు.
కాలిందా?
కాలింది,
వచ్చింది, కాలింది.
ఓకే.
వచ్చింది.
ఇలా తీసేసి ఒక్క చేత రాదు కదా, ఉండు నేను రావట్లేదు.
అలా కాదు.
బిస్మిల్లా. అలా అన్నీ వేసి చూపిస్తాను. ఇలా వస్తాయి, అటు ఇటు తిప్పాలన్నమాట. రెండు పక్కల కాల్చుకొని తీసేయాలి. వేసి
మరి దీన్ని అద్దెది వాళ్ళకి తెలియాలి కదా.
ఈ బట్ట మీద నీళ్ళు వేసి కొంచెం ఇలా తుడవాలన్నమాట. తుడిస్తే సాఫ్గా అయిపోతుంది, లేదంటే అతకపోద్ది మళ్ళీ. పెద్ద నిమ్మకాయ అంత తీసుకొని అంతే.
కూడా నానబెట్టి గారెలు చేసింది.
ఇలా మూడు కూడా తీయొచ్చు, ఒకేసారి చేయొచ్చు. ఇది అంట ఒక్క రూపాయి కొన్నదంట నేను పుట్టినప్పుడు మా అమ్మ. ఎన్ని సంవత్సరాలు? 45 ఇయర్స్ అయిపోయింది. ఇది 1 రూపాయి అనుకుంటా అట్ల కాడ. ఇది బాగుంది కదా. ఇంతే, మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమో ఎంత అన్నది? 21 రూపాయ
21 రూపాయలు.
అప్పట్లో కొన్నది. ఓకే.